Biggboss season nine house నుండి తాజాగా స్టార్ మా అయితే మరో టాస్క్కి సంబంధించిన ప్రోమో రిలీజ్ చేసింది. ఇక స్టార్ మా రిలీజ్ చేసిన ఈ ప్రోమో మీరు గమనించినట్లయితే నెక్స్ట్ వచ్చే టాస్క్లో ఎవరు ఆడాలనుకుంటున్నారో వాళ్ళ పేర్లను మీరు డిసైడ్ చేసి చెప్పాలి అంటూ biggboss తెలియజేశాడు. అయితే ఇప్పుడు తనూజతో టాస్క్ ఆడి సుమన్ శెట్టి గారు గెలిచారు కాబట్టి నెక్స్ట్ టాస్క్ ఆడే ఓపిక ఉంటే మీరు ఆడొచ్చు, లేకపోతే ఇమాన్యుయల్ ఆల్రెడీ గెలిచి ఉన్నాడు కాబట్టి ఇమాన్యుయల్ ఆడాలి అంటూ biggboss తెలియజేస్తాడు. అయితే ఫస్ట్ ముగ్గురు ఆడాలా ఇద్దరు ఆడాలా అన్నది biggboss క్లారిటీ ఇవ్వకపోవడంతో ప్రెసెంట్ లైవ్లో కూడా ఈ డిస్కషన్ అయితే జరుగుతుంది. ముగ్గురిది ఉండొచ్చు అని రీతు, ఇద్దరిదే ఉండొచ్చు అని డీమన్ పవన్ను ఫైట్ చేసుకోవడం జరిగింది. ఇక కళ్యాణ్ నేను ఆడతాను అని కళ్యాణ్, డీమన్ నేను ఆడతాను అని చెప్పి ఎప్పుడైతే సుమన్ శెట్టి గారు నేను ఆడతాను అని డిసైడ్ అయ్యారో ఇంకా సుమన్ శెట్టి గారికి పోటీ ఇవ్వాలని చెప్పి డీమన్ అలానే కళ్యాణ్ ఫైట్ చేసుకుంటూ ఉంటారనమాట. అంటే ఫైట్ కాదు, డిస్కషన్ చేసుకుంటూ ఉంటారు. అయితే సుమన్ శెట్టి లైవ్లో అయితే సుమన్ శెట్టి గారి దగ్గరికి డీమన్ వెళ్ళి నేను ఆడాలనుకుంటున్నానన్న, నాకు నన్ను సెలెక్ట్ చేసుకోండి అన్నట్టుగా కూడా మాట్లాడుతున్నారు సంజనతో, భరణి గారితో అలా అనమాట. సో సుమన్ శెట్టి గారితో ఈ టఫ్ ఫైట్ ఇచ్చే కళ్యాణ్ డీమన్ ఆడాలని ఎందుకు అనుకుంటున్నారు అనేది తెలీదు. తర్వాత biggboss ముగ్గురు కంటెస్టెంట్స్ ఆడాల్సి ఉంటుంది అని చెప్పడంతో ఫైనల్గా తనూజకి కళ్యాణ్కి కూడా డిస్కషన్ జరిగింది. ఒకరు ఆడని వాళ్ళు, ఒకరు మార్నింగ్ ఆడిన వాళ్ళు, ఒకరు ఈవినింగ్ ఆడిన వాళ్ళు, అలా వెళ్ళండి పోని మీలో మీరు ఫైట్ చేసుకోవడం ఎందుకని తనూజ అయితే అడుగుతుందన్నమాట. ఆ మాటకి లైవ్లో ఆల్రెడీ మనం ప్రోమోలో చూసాము, వాళ్ళిద్దరి మధ్య ఫైట్ అయితే జరిగింది. కానీ ఆ తర్వాత కాంప్రమైజ్ అయ్యారు. ఇక డీమన్ కళ్యాణ్ అలానే సుమన్ శెట్టి గారు, రీతు నేను ఆడతాను అని రీతు కూడా ముందుకు వస్తుంది. రీతు ఆడకుండా హోల్డ్ అవ్వడమే మంచిది, వీళ్ళలో వీళ్ళు ఫైట్ చేసుకొని ఫైనల్గా మిగిలితే ఫైనల్ టాస్క్ ఆడితే అప్పుడు రీతుకి బెటర్ ఆప్షన్ ఉంటుంది కదా, అంటే టికెట్ టు ఫినాలే గెలిచి డైరెక్ట్గా ఫస్ట్ ఫై ఫైనలిస్ట్ అయ్యే ఛాన్స్ కూడా రీతుకి హైగానే ఉంటుంది. ఇకపోతే ఈ టాస్క్ విషయానికి వస్తే మనకి ఇక ఫైనల్గా కళ్యాణ్ అలానే డీమన్ ఇంకా సుమన్ శెట్టి గారు వీళ్ళు ముగ్గురు ఆడతారని బిగ్ బాస్కి చెప్పేస్తారు. ఇక గార్డెన్ ఏరియాలో ఆల్రెడీ కొన్ని స్మాల్ బ్రిక్స్ లాంటివి పెట్టడం జరిగింది. ఒక సెంటర్లో పెట్టినవి ముగ్గురు డివైడ్ చేసుకొని పెట్టుకోవాలి. వాటిని మీరు ఎంత జాగ్రత్తగా కాపాడుకుంటారు అనేది మీదే ఆట అన్నట్టు biggboss తెలియజేశాడు. ఫస్ట్ ముగ్గురు తీసుకొని పెట్టుకుంటారు, వాళ్ళకి సంబంధించిన బాక్స్లో పెట్టుకుంటారు. కానీ వాటిని కాపాడడం అనేది ఇంపార్టెంట్. సో జోబులో పెట్టుకోకూడదు, ఎక్కడ దాచుకోకూడదు, జస్ట్ అక్కడ ఉన్నవి చేతిలో పట్టుకొని మన దగ్గరికి తెచ్చుకోవాలి అంతే. ఇదే టాస్క్ అయితే ఈ గ్యాప్లో కళ్యాణ్ తనుజ వెళ్ళు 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 పిక్ చేసుకో పిక్ చేసుకో అని అరుస్తుంటే మనకి ప్రోమోలో ఫైనల్గా ఇలా చేపెట్టి చూపిస్తాడు. అక్కడ కళ్యాణ్ చాలా తెలివిని ఉపయోగిస్తున్నాడు అని క్లియర్గా అర్థమైపోతుంది. ఎందుకంటే డీమన్ సుమన్ శెట్టి అన్నీ తీసుకొని వచ్చేస్తాడు. సుమన్ శెట్టి తెచ్చేసిన తర్వాత మళ్ళీ డీమన్ చేతిలోకి వెళ్ళి కళ్యాణ్ కొన్ని పిక్ చేసుకొని తెచ్చేసుకుంటాడు. సో కళ్యాణ్ తీసుకుని కళ్యాణ్ దగ్గర ఉన్నాయి, సుమన్ శెట్టి గారికి సంబంధించిన సగం ఉన్నాయి. సో వాళ్ళిద్దరూ కొట్టుకొని వాళ్ళిద్దరు చెరి సగం చేసుకున్నా సరే ఇక్కడ కళ్యాణ్కి ఎక్కువ ఉంటాయి కదా. సో కళ్యాణ్ మధ్యలో వెళ్ళి గొడవ పడాల్సిన అవసరం ఏముందని కళ్యాణ్ ఇక్కడ తనుజ అరుస్తూ ఉన్నా సరే నువ్వు సైలెంట్గా ఉండు, నా దగ్గర ఎక్కువ ఉన్నాయి, సో వాళ్ళిద్దరు ఫైట్ చేసుకున్న తర్వాత నేను మళ్ళీ వెళ్ళి ఫైట్ చేస్తాను అన్నట్టుగా అక్కడ ఇండైరెక్ట్గా మెసేజ్ అనమాట. కానీ ఫైనల్గా అయితే కళ్యాణ్ గెలవలేదు, సుమన్ శెట్టి గారు గెలవలేదు, డిమన్ పవన్ గెలిచాడట ఈ టాస్క్లోనే. So Demon Pavan next Suman Shetty గారికి సంబంధించిన బాక్స్లన్నీ ఆయనకు వచ్చేస్తాయి. మరి సుమన్ శెట్టి గారు ఓడిపోతారా లేకపోతే కళ్యాణ్ని ఈ ఆట నుంచి తీసేస్తారా అని క్లారిటీ అయితే లేదు, లేదంటే ఇద్దరూ అవుట్ అయిపోతారా అన్నది చూడాలి. మరి లేదు సుమన్ శెట్టి గారి దగ్గర తక్కువ ఉండి సుమన్ శెట్టి గారు అవుట్ అయ్యి కళ్యాణ్ మళ్ళీ ఈ రేస్లో కొనసాగుతాడా, లేదంటే కళ్యాణ్ కూడా టికెట్ టు ఫినాలే రేస్ నుంచి అవుట్ అయిపోయాడా అన్నది అయితే చూడాలి. మరి మీకేమనిపిస్తుంది, ఉండాలా ఓడిపోవాలా?